శుభం భూయాత్. మోక్షం గురించి మనం మాట్లాడుకుంటూ కేతు వల్ల జరిగే మోక్షం ఏ విధంగా జరుగుతుంది, ఎటువంటి కర్మలు చేయడం వలన ఎటువంటి మోక్ష సాధన జరుగుతుంది, భగవతత్వాన్ని మనం తెలుసుకుంటాం అన్నది మనం కంటిన్యూస్గా చెప్పుకుంటూ వెళ్తుంటే, లగ్నాతు భాగ్యస్థానంలో ఎప్పుడైతే కేతు ఉంటాడో ఆ భాగ్యము, భాగ్యము అంటే నవవిధ భాగ్యాలు వ్యక్తికి వస్తాయి. అంటే తొమ్మిది రకాల భాగ్యాలు: ఇల్లు, వాకిలి, వాహనము, సంసారం, సౌభాగ్యము, ధనము, ఇంకా అలా చెప్పుకుని పోతున్నప్పుడు తొమ్మిది రకాల భాగ్యాలు అంటాం. ఈ భాగ్యస్థానంలో ఎప్పుడైతే కేతు ఉంటాడో మనకు వచ్చిన భాగ్యం ఏదైతే ఉందో దాన ధర్మాలు చేసి చాలామంది మోక్షాన్ని పొందుతుంటారు. దాన దానం చేసే మహానుభావులు మనం చూస్తుంటాము. కర్ణుడి గురించి మాట్లాడుకుంటాము, బలి చక్రవర్తి గురించి మనం మాట్లాడుకుంటుంటాం. ఇవన్నీ ఏంటంటే వాళ్ళకు వచ్చిన భాగ్యాన్ని వాళ్ళ దగ్గర ఉంచుకోకుండా దానం చేసి అందులో ఒక పుణ్యం ఉంటుంది, దానిలోనే ఒక మోక్షం ఉంది అనుకునే తత్వం గలవారన్నమాట. అలాగే మదర్ టెరీసా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఏదున్నా అది ఇంకోళ్ళకి ఇచ్చేసేయాలనుకుంటారు. గాంధీ గారు ఉన్నారు, సింప్లిసిటీలో ఉండి తనకున్నది ఏది ఉంచుకోకుండా దానం చేసి తన దగ్గర ఉన్నది ఏమీ లేకుండా ఒక మాట మీద వెళ్తూ ప్రపంచానికి ఒక సందేశం ఇస్తూ అందులోనే ఒక భారతదేశాన్ని నెల ఒక స్వతంత్రం ఇవ్వడానికే మనకు మోక్షం అని చెప్పి అనుకుంటూ ఒక సాధకుడిగా చేసింది భాగ్యంలో ఉన్న కేతు ప్రభావంలో జరిగిందని చెప్పడానికి అవకాశం ఉందన్నమాట. భాగ్యము అంటే మనకు భాగ్యం ఏంటంటే మనం చేసే కర్మే మన భాగ్యము. ఈ ధనము వాటి మీద ఒక రకమైన ఆశ లేకుండా, ఇల్లు వాకిలి సౌభాగ్యము వీటన్నిటి మీద ఆశ లేకుండా మనం ఒక జీవన విధానమే పూర్తిగా మార్చుకుంటూ ఎవరైతే ఈ సొసైటీలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్తారో, ఉదాహరణకు వేద పండితులు తీసుకోండి, పీఠాధిపతులు తీసుకోండి, ప్రజల కోసం సేవ చేసే కొంతమంది నాయకులు తీసుకోండి, అదేవిధంగా దేశాన్ని స్వతంత్రం తీసుకొచ్చిన మహానాయకులు తీసుకోండి, వీళ్ళందరూ కూడా ఏంటంటే స్వతంత్రం అంటే దేశం కోసం ప్రజల కోసం పాటుపడుతూ అన్నీ త్యాగించి ఎవరైతే ముందుకు వెళ్తున్నారో వీళ్ళందరూ ఏంటంటే ఈ భాగ్యస్థానంలో కేతు ఉండడం అంటే వాళ్ళు తొంభై శాతం ఇంకా అది తప్ప, అంటే తన శరీరం తప్ప ఇంకేది తనది కాదు, శరీరం ఏమైనా పర్వాలేదు అనుకునే రమణ మహర్షి లాంటి వాళ్ళు కూడా ఈ భాగ్యంలో కేతు ఉండడం వలన, అలాగే మన ప్రవచులుగా ఉండి అదేవిధంగా మన అవధూతలుగా ఉన్న వివేకానంద స్వామి వారు ఇలాంటి వాళ్ళందరూ కూడా భాగ్యంలో కేతు ప్రభావం వలన అనుకుంటారు. ఈ భాగ్యంలో కేతు అంటే సర్వము త్యాగించడం, భగవంతుడే సర్వస్వం కాబట్టి మనకంటూ అంటుకున్నది ఏది మనది కాదు అనే ఒక తత్వంతో ముందు వెళ్తూ ఒక మనిషిగా ఈ ప్రపంచానికి ఏదో ఒక మార్గం చూపించాలని చెప్పి సర్వసాధారణ సింపుల్సిటీతో ఎవరైతే మనకు మంచి పేరు సంపాదించుకుని ముందు కనబడుతుంటారో వాళ్ళందరూ భాగ్యంలో కేతు ఉన్నవాళ్ళని చెప్పడానికి అవకాశం అన్నమాట. ప్రజల కోసం అని చెప్పి మార్పు, సంఘంలో ఒక మార్పు తీసుకురావడం కోసం అని, అదేవిధంగా ప్రజల్లో ఒక మార్పు తీసుకురావాలని అనే భావంతో ఒంటరిగా ఒక మనిషిగా ఎవరైతే ముందుకు వెళ్తూ మనకు కనిపిస్తున్నారో వాళ్ళందరూ భాగ్యంలో కేతు ఉండడం అన్నమాట. అంటే అందులో ఒక మోక్షం ఉంది, ఆ సేవల్లోనే ఒక మోక్షం ఉంది.
ఆ సింప్లిసిటీలో ఒక మోక్షం ఉంది అనే తత్వంతో ముందుకు వెళ్తారు. కాబట్టి భాగ్యకేతు ఉన్నాడు అన్నప్పుడు ఆ తొమ్మిదవ భావాన్ని మనం దృష్టిలో పెట్టుకుని భాగ్యము అంటే ఇల్లు, వాకిలి, వాహనం అన్నింటినీ ఛాదించి ఎవరైతే చేసుకుంటూ ఇలా ముందుకు వెళ్తుంటారో అలా మన దేశంలోని మహాచక్రవర్తుల దగ్గర నుండి ఇప్పుడు ఈ ప్రపంచంలో కూడా మనకు చాలామంది మనకు కనిపిస్తున్నారు. కాబట్టి ఆ సింప్లిసిటీ అలా ఉన్న వాళ్ళందరూ కూడా మోక్షాన్ని ఆ సాధనలో పొందుతారని చెప్పడానికి అవకాశం ఉంది. రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
For further details, contact Astro Village, Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.